కాకినాడ అంబేద్కర్ భవనంలో జరిగిన దగాపడ్డ దళితుడా రా కదలిరా అనే కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సరిపెల్ల రాజేష్ సమావేశంలో ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు గొల్లపల్లి సూర్యారావు, మాజీ శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, మోక ఆనందసాగర్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పొద్దుకు నారాయణరావు మాట్లాడుతూ ఇరవై ఏడు దళిత పథకాలు తీసివేసిన దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని, దళితులను మోసం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ పార్టీ అని, రాష్ట్రంలో ప్రజలందరూ తెలుగుదేశం ప్రభుత్వం రావాలని ఆశిస్తున్నారని కంకణం కట్టుకున్నారని, మాలలంతా జగన్మోహన్ రెడ్డికి గుణపాఠం చెప్పే రోజు దగ్గరలోనే ఉందని, మన సత్తా ఏంటో మాలలందరూ కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ గెలిపించాలని అన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎస్సీ నాయకులు పాల్గొన్నారు.
బుచ్చిమహేశ్వరరావు గారికి, మాజీ శాసనసభ్యులు ఆనందరావు గారికి, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ గారికి, ఈ జిల్లా మూడు ముక్కలు చేసి మూడు ముక్కలకి ముగ్గురు ఎస్సీసెల్ అధ్యక్షులుగా పెట్టుకున్నాం. ఆ ముగ్గురు ఎస్సీసెల్ అధ్యక్షులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి మాలకుల ముద్దు బిడ్డలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఇప్పుడున్న జనరేషన్కి మాల చరిత్ర, మాల ఉద్యమ చరిత్ర తెలియదు. కొద్దో గొప్ప తెలిసింది ఒక్క రెండు నిమిషాలు చెప్తాను, తర్వాత తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఎవడ్రా చెప్పింది తెలుగుదేశం పార్టీకి మాలోళ్ళు సపోర్ట్ లేదని? వీళ్ళు మాలోళ్ళు కాదా? ఇది మాల ఎవడ్రా? మాల కులం ఈ Kakinada నడిబొడ్డు మీద ఈవేళ ఉరకలేస్తుంటే దానికి కారకుడు రాజేష్. రాజేష్ ఇంతటి చక్కటి అవకాశం రాజేష్కి ఇచ్చింది చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ కాదా అని అడుగుతున్నా. ఇంకొకసారి మాలోడు తెలుగుదేశం పార్టీలో లేడు అంటే కబడదార్ కళ్ళు పీకేస్తాం పీకేస్తాం. మనం ఇప్పుడు అడగాల్సిన ప్రశ్న, ఆ వైసీపీలో ఉన్న మాలోళ్ళు ఇంకా ఇప్పటికీ ఆ గట్టు మీదే ఉంటారా, ఈ గట్టు మీదకి వస్తారా రారా అని ఈ సభాపూర్వకంగా సవాలు చేస్తా ఉన్నా. అక్కడే బానిసల్లాగా ఉంటారా? అందుకే మహాకవి వాగ్గేయకారుడు గద్దర్ ఒక మాట చెప్పాడు, బానిసలారా లెండిరా, మీ బానిస బతుకులు వద్దురా వద్దురా, బానిసలారా లెండిరా, బానిస బతుకులు వద్దురా వద్దురా, అడుక్కు తింటే కడుపు నిండదురా, ఆకలి తీరదురా, బుద్ధి గుంజుకోవాలిరా అంటాడు.
వద్దాలి, గుంజుకోవాలి, రాజ్యాధికారానికి రావాలి దళితుడు. అదే అంబేద్కర్ కన్న కల. ఈ కల నెరవేర్చడానికి ప్రతి మాలోడు కంకణబద్ధుడై ముందుకు సావాలి, సాగాలి. ఈ ఈ మాలజాతి చరిత్ర రెండు ముక్కలు చెప్తున్నాము. ఈ దేశంలో మొట్టమొదటి సాంఘిక విప్లవాన్ని, సామాజిక మార్పును, సామాజిక ఉద్యమాన్ని తీసుకొచ్చింది బీసీలు. దాన్ని అధ్యయనం చేసి అంబేద్కర్ నా ప్రాచీన గురువు బుద్ధుడైతే నా ఆధునిక గురువు పూలే అని చెప్పాడు. పూలే బీసీ. మొట్టమొదట రిజర్వేషన్ల కోసం పోరాడింది పూలే. అప్పటికి అంబేద్కర్ పుట్టేటప్పటికి ఈ దేశంలో మాలోళ్ళ పరిస్థితి, మాదిగోళ్ళ పరిస్థితి, రెల్లోళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, మాలోళ్ళందరూ పేడ తీయాలి, పాలేర్తనం చేయాలి, గొడ్ల చావిళ్ళలో పడుకోవాలి, ఊరుకు దూరంగా బతకాలి. చచ్చిపోయిన గొడ్లు కోసి ఆ గొడ్డు మాంసం తిని ఆ తోళ్ళు అమ్ముకుని చెప్పులు కుట్టాలి మాదిగోడు. ఇంకా దారుణమైన విషయం రెల్లోళ్ళ పరిస్థితి. వాళ్ళు ఈ Kakinada లో నేను చూశాను. నేను ఇక్కడ చదువుకోవడానికి వచ్చినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒక రూమ్ తీసుకుందామని వెళ్ళాను. ఒక ఇంటికి కౌంట్లు ఇల్లు అది. సరే రూమ్ బాగుంది, అద్దె మాట్లాడుకున్నాం, మరి టాయిలెట్ ఎక్కడుంది అని అడిగా. ఇదో రండి అని తీసుకెళ్ళి చూపించారు. ఆ ఇంటి వెనకాల దొడ్లో ఒక గొయ్యి తీశారు. ఆ గొయ్యిలో కూర్చోవాలి అందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ. మరి అది ఎలా పోతుందని అడిగా. రెల్లోళ్ళు వచ్చి ఎత్తుకెళ్ళి నెత్తి మీద పేడతో తట్టతో తీసి నెత్తి మీద ఎత్తుకున్నారు. అంటే ఒక మనిషి మలాన్ని నెత్తి మీద పెట్టుకుని మోసినటువంటి గొప్ప జాతి ఏదన్నా ఉందంటే మన మన జాతి, మన దళిత జాతి. అంత దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో బ్రతుకుతున్న ఈ జాతిని తెలుసుకోండి కుర్రాళ్ళు దయచేసి. అంబేద్కర్ పుట్టిన తర్వాత గగనాన్ని చీల్చుకుని వచ్చాడు. నీలి సూర్యుడై మన కోసం ఉద్భవించాడు అంబేద్కర్. అంబేద్కర్ భావజాలం ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా భాగ్యవర్మరెడ్డి తెలంగాణ ముద్దుబిడ్డ ఈ రాష్ట్రానికి తీసుకొచ్చాడు, తెలుగు గడ్డకు తీసుకొచ్చాడు. ఎన్నో ఉద్యమాలు చేశాడు ఆయన. ఆ తర్వాత నందనారు హరి అంబేద్కర్ని Andhra Pradesh లో తీసుకొచ్చి ఊరేగించి పర్యటన చేయించి దళితుల్లో చైతన్యం తీసుకొచ్చాడు.
ముందుగా గృహ నిర్మాణ పథకం తెచ్చి అప్పటి వరకు పూరుగుడిసెల్లో ఉన్నటువంటి పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో వారికి పెంకుటిల్లు అంటే టైల్డ్ హౌస్లు అనేవారు. అప్పుడు గృహ నిర్మాణ పథకం తెచ్చి ఒక పక్కా ఇల్లు నిర్మించి ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. దళితులు, ముఖ్యంగా దళితులు పూరుగుడిసెలో ఉండేవాళ్ళు ఆ రోజున మరి ఆ ఇల్లు కట్టుకొని అందులో నివాసాలు ఏర్పాటు చేసుకుని గౌరవంగా మరి ఆ రోజున జీవి జీవించడానికి ఆయన మూల కారణమైనటువంటి మన ఎన్టీ రామారావు గారిని ఈ సందర్భంగా మనం స్మరించుకోవాలి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆయన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సప్లై నిధులను కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఎన్ఎస్ఎఫ్డిసి ద్వారా కానీ అనేక సంక్షేమ పథకాలను, అనేక పథక అనేక స్కీమ్స్ని తెచ్చి మన దళిత నిరుద్యోగ యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపాధి అవకాశాలను కల్పించి మెరుగైనటువంటి జీవన విధానం తీసుకొచ్చినటువంటి గనుడు మన చంద్రబాబు నాయుడు గారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం, అప్పటి వరకు అమలైనటువంటి గురుకుల పాఠశాలల్లో కానీ ఈవేళ గురుకుల పాఠశాలలో మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఆ రోజున గురుకుల పాఠశాలలు పెట్టి ఎవరైతే ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెరుగైనటువంటి విద్యా ప్రమాణాలతో ఆ రోజున గురుకుల పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గురుకుల పాఠశాలలో చదువుకున్నటువంటి ఎంతోమంది విద్యార్థులు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఆ తర్వాత గ్రూప్ వన్ ఆఫీసర్లుగా అయ్యి సాంఘికంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదిగినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన ఈ ఐదేళ్ల కాలంలోనూ మనం చూసుకుంటే గత ముప్పై సంవత్సరాల క్రితం మన జీవన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మళ్ళీ మళ్ళీ కనుక జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ ఐదేళ్లలోనూ మన అభివృద్ధి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మరీ దారుణమైనటువంటి పరిస్థితి. ఆ రోజున మనకి ముడ్డు మూతుకు ముంత ముడ్డుకి దాటాకు ఏ విధంగా అయితే ఉండేదో మన ధర్మశాస్త్రం ప్రకారంగా మళ్ళీ ఆ పరిస్థితులు రాబోతూ ఉన్నాయని చెప్పేసి మనం అందరూ ఆలోచించాలి. దారుణం, ఆరు వేల మంది మీద దాడులు చేయించాడు, నూట ఎనభై మందికి పైగా చనిపోయారు. దాడులు చేసిన వారి మీద సరైనటువంటి కేసులు లేవు, చనిపోయిన వారికి సరైనటువంటి ఎక్స్గ్రేసియా లేదు, చనిపోయిన వారిని వెనకేసుకొచ్చి వారి మీద కేసులు లేకుండా చేసి ఆ పార్టీలో ఎవ ఆ పార్టీ నాయకులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెనకేసుకుని వచ్చి మన దళితుల మీద దారుణమైనటువంటి దాడులు, హత్యలు, అత్యాచారాలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ల కాలంలోనూ జరిగినటువంటి కేసులు లేకపోతే దాడులు ఇవన్నీ చూస్తే గత చరిత్రలో ఏ పాలనలోనూ ఏ ముఖ్యమంత్రి హయాంలోనూ కూడా జరిగినటువంటి దాడులు. ఎస్సీ కార్పొరేషన్ ఇరవై ఏడు పథకాలు, సప్లైన్ నిధుల్ని దారి మళ్లించి మనల్ని పూర్తి అభివృద్ధికి దూరం చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా నేను మీ అందరికీ మనవి చేసేది ఏంటి అంటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కనుక అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు కూడా తీసేసిన ఆశ్చర్యపోని అవసరం లేదు.